హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్ కొత్తగా అపార్ట్మెంట్ అయితే తీసుకొచ్చాడు. ఫ్లోర్కి వచ్చి రెండు ఉంటాయండి. ఇది ఏరియా వచ్చేసరికి యనమల కుదురు డొంక రోడ్లో వస్తుందండి. తాడిగడప డొంక రోడ్లో. సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది ఫ్లాట్ అయితే ఇప్పుడు చూద్దాం. ఇది ఫ్రంట్ ఫేస్లో ఉన్నది. ఈ ఫ్లాట్కి ఫ్లోర్కి వచ్చేసరికి రెండు ఫ్లాట్లు ఉంటాయండి. రెండు తూర్పు ఫేస్లో ఉన్నాయి. ఇది 1150 SFT వస్తుందండి టోటల్గా. కార్ పార్కింగ్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది. ఇది రెండు టీవీ కబోర్డ్స్ అయితే వస్తుందండి. ఇది రెండు టీవీ కబోర్డ్స్ వస్తుంది. ఏరియా కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. ఇది బందర్ రోడ్డుకి కిలోమీటర్న్నర దూరంలో అయితే ఇది ఉంటుందండి. బందర్ రోడ్డుకి కిలోమీటర్న్నర దూరంలో. ఇది తాడిగడప డొంక రోడ్డు ఏరియాలో వస్తుందండి. తాడిగడప డొంక రోడ్డు ఏరియాలో వస్తుంది. చూస్తున్నారుగా, ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది రేట్ వచ్చేసరికి 40 లక్షలు అయితే చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు. ఇది కబోర్డ్స్ కూడా ఇస్తారనుకుంటా. కబోర్డ్స్ కూడా మీకు ఫైనల్గా చేసిస్తారు. అలాగే ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. నేషనలైజ్ బ్యాంక్ లోన్ కూడా వస్తాయండి. నేషనలైజ్ బ్యాంకులో కూడా పెట్టచ్చు. మీకు కిచెన్ కూడా మంచి స్పేషియస్గా ఉంటుంది. కిచెన్ మంచి స్పేషియస్గానే ఉంటుంది. బెడ్రూమ్స్ కూడా స్పేషియస్గానే ఉంటుంది. ప్లింత్ వచ్చేసరికి మీకు సుమారుగా 950 చిల్లర వస్తుందండి. కామన్ కానీ ఏదైనా కలిపి మొత్తం 1150 వస్తుంది టోటల్గా. కార్ పార్కింగ్ 100 వస్తుంది. అన్డివైడెడ్ షేర్ అయితే ఇది అన్డివైడెడ్ షేరు 28 గజాలు, 30 గజాలు వస్తుందండి సుమారుగా. ఇది అన్డివైడెడ్ షేర్ అయితే మనకైతే పెట్టలేదు. అలాగే ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. ఇది తూర్పు ఫేస్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. Thank you. PVM.